అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్ష. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామచంద్రమూర్తి ధర్మానికి ప్రతీకగా రామో విగ్రహవాన్ ధర్మ అని కూడా మనకి శాస్త్రాలు తెలియజేసి, పురాణాల ప్రకారం విశేషించి శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి మనకున్నటువంటి మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ వంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో ఈ అవతారాలన్నింటిలో విశేషంగా భగవంతుడు స్వయముగా మానవ రూపంలో ఈ భూమిపై వెలసి ధర్మాన్ని రక్షించినటువంటి అవతారం రామ అవతారం. త్రేతాయుగంలో మానవులు ఎందుకు పనికిరారు, మానవులు నన్ను ఏమీ చేయలేరనేటువంటి గర్వముతో ఒక మానవుడి చేతిలో నాకు చావు ఉండకూడదనేటువంటి వరాన్ని పొందినటువంటి ఆ రావణుని సంహరించడానికి ఆ శ్రీమన్నారాయణుడే, ఆ భగవంతుడే మానవ రూపంలో జని జన్మించి ఆ మానవుని యొక్క జన్మ ఏ రకంగా ఉండాలి అనేటువంటిది ఈ యొక్క ప్రపంచానికి తెలియజేస్తూ ఆయన రావణ సంహారాన్ని గావించడం. అందువల్లే రామచంద్రమూర్తి ధర్మమూర్తిగా మనం ఆయన కొలవడం జరిగి జరగడం చాలా విశేషం. అయితే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాముల వారి యొక్క జననానికి సంబంధించి మనకి పురాణాల ప్రకారం, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈ రకమైనటువంటి విశేషం ఉన్నది. మనకి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి ఏదైతే ఉందో ఇది చాలా పవిత్రమైనటువంటి రోజుగా రామాయణం తెలియజేసింది. రామాయణ ప్రకారం, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రామచంద్రమూర్తి యొక్క జననం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు, రామచంద్రమూర్తికి వివాహం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు, అలాగే రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం జరిగినటువంటి రోజు శ్రీరామనవమి రోజు, అనగా చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి. అందుకనే విశేషించి ఈ తొమ్మిది రోజులు రాముల వారు ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి ఈ చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు ఉన్నటువంటి ఈ తొమ్మిది రోజులు విశేషంగా శ్రీరాముణ్ణి ఆరాధించి, ఉత్తర భారతంలో విశేషంగా నవరాత్రుల్లో అమ్మవారిని రామ రామచంద్రమూర్తిని కూడా ఆరాధించడం విశేషం. అలాంటి ఈ తొమ్మిది రోజుల్లో విశేషించి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి ఏదైతే ఉన్నదో ఈరోజు రామచంద్రమూర్తి యొక్క జననం జరగడం, అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈరోజు చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం అభిజిత్ కాలంలో, అభిజిత్ ముహూర్తంలో రాముల వారికి విశేషంగా వివాహం వంటిది జరగడం ఈరోజు ప్రాధాన్యం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాముల వారి జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయనది కర్కాటక రాశి, కర్కాటక లగ్నం. లగ్నంలో గురుచంద్రులు ఉండగా దశమంలో రవి బుధులు, విశేషించి దశమంలో మేషంలో సూర్యుడు ఉచ్చలో ఉండగా రవి బుధులు కలిసినటువంటి బుధాదిత్య యోగం, లగ్నంలో గజకేసరి యోగం ఉండగా, అలాగే కళత్ర స్థానంలో కుజుడు ఉచ్చ స్థితిలో మకరంలో ఉండగా, ఇలా గ్రహాలన్నీ పూర్తిగా అనుకూల స్థితిలో ఉండగా చంద్రుడు కర్కాటకంలో స్వక్షేత్రం, గురుడు కర్కాటకంలో ఉచ్చక్షేత్రం, రవి మేషంలో ఉచ్చక్షేత్రం, కుజుడు మకరంలో ఉచ్చక్షేత్రం, అలాగే శుక్రుడు వృషభంలో ఉచ్చక్షేత్రం, స్వక్షేత్రం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉండగా రాముల వారి యొక్క జననం జరగడం, అలా రామచంద్రమూర్తి యొక్క జననం అభిజిత్ ముహూర్తంతో కూడుకున్నటువంటి కర్కాటక లగ్నంలో అవడం చేత చైత్రమాస శుక్లపక్ష నవమికి అంతటి విశిష్టత. అందుకనే చైత్ర మాస శుక్లపక్ష నవమి తిథి రోజు విశేషంగా మిట్ట మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో రాముల వారి యొక్క కళ్యాణం జరగడం విశేషం. ఎవరైతే ఈ అభిజిత్ ముహూర్తంలో గనక రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని జరుపుతారో, ఆ కళ్యాణాన్ని వీక్షిస్తారో, ఆ కళ్యాణానికి సంబంధించినటువంటి విశేషంగా పుణ్యవాచనం దగ్గరించి ఆ కార్యక్రమంలో జరిగేటువంటి మహాసంకల్పాన్ని ఎవరైతే వింటారో వారి యొక్క పాపాలు నశిస్తాయని, పుణ్యం కలుగుతుందని శాస్త్రం. అందుకనే శ్రీరామనవమి రోజు విశేషించి ఉదయం రామాలయాలకు వెళ్ళి వంటి వాటికి వెళ్ళి దర్శించుకుని మధ్యాహ్నం రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని విశేషంగా కన్నుల పండగగా ఆ కళ్యాణాన్ని ఎవరైతే దర్శిస్తారో ఆ యొక్క కళ్యాణంలో జరిగేటువంటి తంతుని చూసుకుంటూ సంకల్పాన్ని కూడా చెప్పుకుని ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తాయి. ఇంకా విశేషించి ఈరోజు సాయంత్రం చైత్రమాస శుక్లపక్ష నవమి రోజు సాయంత్రం రాములు వారి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి రామాయణంలో ఉన్నటువంటి కథని ఎవరైతే చదువుకుంటారో వారికి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శ్రీరామనవమి మనకి చైత్రమాసంలో వచ్చేటువంటి విశేషమైన అతి ముఖ్యమైన పండగగా తెలియజేస్తున్నాను.